Reshmi గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు ఆవాలు ఉన్నాయి, తీసుకుందాం. చామంతి మొక్కలు మొగ్గలతో ఫుల్గా ఉన్నాయి. ఆవాలు చూడండి పూర్తిగా ఎండిపోయినాయి. ఇంకా ఇలానే మొత్తం ఇదిగోండి ఆవాలు చూపిస్తాను ఇప్పుడు. ఇలాగే అన్నీ తీసేసుకుంటే సరిపోతుంది. మనకు ఆవాలు కూడా మన తోటలోనే పండించుకోవచ్చు. ఇలా వీటి పూలు వచ్చేసి ఎల్లో కలర్లో ఉంటాయి కాబట్టి అక్కడక్కడ వేసుకోవడం వల్ల తోటకు కూడా మంచి హనీ బీస్ అలాంటివి బాగా వస్తాయి. మనకు ఆవాలకి ఆవాలు వస్తాయి, తోటకు కూడా అందంగా బాగుంటుంది. ఆవాల కూర కూడా పాలకూరలాగా బాగా వండుకోవచ్చు, మంచిది. ఉల్లిగడ్డలు వేసి ఆవాల కూర కూడా పాలకూర లాగానే వండుకోవచ్చు. ఇదిగోండి, ఇది నేను వేయలేదు, అదే వచ్చేసింది. మనం వేయకున్నా కానీ కొన్ని మొక్కలు మనకు వస్తూనే ఉంటాయి. ఇలా అన్నీ తీసేసి పెట్టుకుందాం. ఒక్క మొక్కకే వచ్చిన ఆవాలు ఇవి. ఇలా మనం వేసుకున్నామంటే ఆవాలకు కూడా మా తోటలోనే ఆవాల పంట కూడా పండించుకోవచ్చు. మీ అందరికీ ఇంకొక సర్ప్రైజ్, కొత్తగా నిమ్మ మొక్కలు అయితే తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్కి ఒకటి. చూడండి, ఇదిగోండి, స్వీట్ లెమన్ అన్నారు ఇది. ఇది నిమ్మ మొక్క ఒకటి, స్వీట్ లెమన్ ఉంది ఒకటి అన్నారు. రెండేమో ఆకులేమో ఒకటి ఇలా ఉన్నాయి. తర్వాత తెలుస్తుంది. ఇలా అయిపోయింది. ఫైవ్ డేస్ అయింది తీసుకొని. చూడండి, ఇవి మళ్ళీ మనం మంచి ఒక మట్టిలో రీపాటింగ్ చేసుకునేది ఉంది. అంత తొందరగా చేయడం మంచిది కాదని ఇలా పెట్టేసినాను. ఇలా చిగుర్లు రావడం కోసం ఇలా కట్ చేస్తే కొత్త చిగుర్లు అనేటివి వస్తాయి. కొత్త చిగుర్లు బాగా వస్తాయి. దీనిలోకి మనం కొంచెం పోషకాలని అందించినామంటే బాగా వస్తాయని అంటున్నారు. చూద్దాం తర్వాత. మంచి మట్టి వేసి మన తోటలోకి వచ్చిన కొత్త మొక్కలు ఇవి. ఇంతకుముందు తెచ్చి నాటినాను కానీ వచ్చలేవు అవి. గ్రాఫ్టెడ్ నిమ్మ మొక్కలు అయితే బాగుంటాయని మన దగ్గర నిమ్మ మొక్కలు సీడ్స్తో కూడా వచ్చినట్టు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మన మందారం పువ్వు విచ్చుకుంటుంది.